పెళ్లి తంతు ముగిసిన తర్వాత మొట్టమొదట వధూవరులకు అయ్యగారు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఈ నక్షత్రాన్ని చూపించడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, బ్రహ్మదేవుని కుమార్తె సంధ్యాదేవి. ఆమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుని ప్రాతః సాయంత్ర సంధ్యలలో ఓ స్త్రీ రూపంగా మారింది. ఈ మహిళ పేరు అరుంధతీదేవి. ఈమె అందానికి ముగ్ధుడైన వశిష్ఠుడు పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చే వరకు ఎదురు చూడమని చెప్తాడు. ఇలా ఎన్నో ఏళ్ళు మహర్షి కోసం ఎదురు చూసిన ఆమె అతను వచ్చిన తర్వాత మహర్షిని పెళ్లి చేసుకుంటుంది. దీంతో ఆమె పుణ్యస్త్రీగా, పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతుంది. పెళ్లి అయిన వరుడుకు వధువుకు ఈ నక్షత్రాన్ని చూపించటం వల్ల అరుంధతి అంతా ఓపిక, సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారు. అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కేవలం ఈ నక్షత్రాన్నే కాదు, దీంతో పాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని చెబుతున్నారు.